విజయాల కంటే అపజయాలే ఎక్కువసార్లు ఆయన్ను పలకరించాయి. ఏడు సార్లు ఎమ్మెల్యే పోటీ చేస్తే ఆయన గెలిచింది మూడు సార్లే. వరుసగా నాలుగు సార్లు ఓటమి వెక్కిరించింది. అయినా ఆ రాజకీయ దిగ్గజం భయపడలేదు. ప్రత్యర్థుల వేధింపులకు బెదరలేదు. నమ్ముకున్న పార్టీలోనే కొనసాగుతూ ఎప్పటికప్పుడు సముచిత గౌరవం పొందుతూనే వచ్చారు. వరుస ఓటములు ఎదురైనా నియోజకవర్గాన్ని వదలలేదు. ఎక్కడ ఓడిపోయానో అక్కడే గెలవాలని పట్టుదలతో ఆ మాజీ మంత్రి ఈసారి ఘన విజయం సాధించారు. మళ్ళీ మినిస్టర్ రేస్లోకి వచ్చేశారు. ఇంతకీ ఆ సీనియర్ ఎవరంటారా? Let us watch.
Somireddy Chandramohan Reddy టీడీపీలో చంద్రబాబు నాయుడికి అత్యంత సన్నిహితులు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చి NELLORE జిల్లా సర్వేపల్లిలో మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా గెలిచారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రెండోసారి చంద్రబాబు కేబినెట్లో పనిచేశారు. ఇక ఆ తరువాత ఇరవై ఏళ్లపాటు ఆయన్ని అదృష్టం వెక్కిరిస్తూనే వచ్చింది. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు సర్వేపల్లి ఓటర్లు ఆయన్ని ఓడిస్తూనే వచ్చారు. నాలుగు సార్లు వరుస ఓటములు చవిచూసిన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సర్వేపల్లి నియోజకవర్గాన్ని ఏనాడు విడిచిపెట్టి మరో నియోజకవర్గానికి వెళ్లటం గాని, పార్టీ మారటం కానీ చేయలేదు. రెండు వేల పన్నెండులో వైసీపీ ఎఫెక్టుతో వచ్చిన ఉప ఎన్నికల్లో పార్టీ ఆదేశాల మేరకు కోవూరు నుంచి పోటీ చేసి నల్లపురెడ్డి ప్రసన్న చేతిలో ఓటమి పాలయ్యారు. తిరిగి రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సర్వేపల్లి నుంచి ఆయనపై గెలుపొందిన మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి రాజకీయంగా వేధించినా వెనుకంజ వెయ్యలేదు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకొచ్చాక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆయనకు ఎమ్మెల్సీ పదవిచ్చి వ్యవసాయ శాఖ కట్టబెట్టి సోమిరెడ్డి కమిట్మెంట్ని గౌరవించారు. విపక్షంలో ఉన్న సర్వేపల్లి నియోజకవర్గ ప్రజల సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తూనే వచ్చారు. పార్టీ రాష్ట్రంలో ఓడినా గెలిచినా జిల్లా స్థాయిలో ప్రజల పక్షాన నిరంతరం పోరాటం చేస్తూ పార్టీ పట్ల తన నిబద్ధత చాటుకున్నారు. సర్వేపల్లి నియోజకవర్గంలో పవర్ ప్రాజెక్టుల టవర్ల ఏర్పాటుకు పరిహారం కింద రైతులకు లక్షా యాభై వేల రూపాయలివ్వటానికి సిద్ధమైంది. అది అన్యాయమంటూ రైతుల్లో పెద్ద ఎత్తున చైతన్యం తెచ్చి వారి పక్షాన పోరాటం చేశారు. సోమిరెడ్డి పోరాటానికి దిగొచ్చిన ట్రాన్స్కు రైతుల భూముల్లో ఒక టవర్ వేస్తే మూడు లక్షల అరవై వేల రూపాయల చొప్పున పరిహారమిచ్చింది. అలాగే కృష్ణపట్నం పోర్టు కంటైనర్ టెర్మినల్ తరలిపోకుండా ఆపాలని ఆయన ఉద్యోగుల పక్షాన చేరి ఆందోళనతో పోర్టు అధికారులపై ఒత్తిడి పెంచే ప్రయత్నం చేశారు. కంటైనర్ టెర్మినల్ తరలిపోతే తాను ముందుండి పోరాటం చేస్తానన్న అప్పటి మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి మాత్రం అది తరలిపోయినా ప్రేక్షక పాత్ర వహించి వ్యతిరేకత మూటగట్టుకున్నారు.
పొదలకూరు మండలంలో క్వార్ట్జ్ క్వారీలను మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి తవ్వించి సొమ్ము చేసుకుంటున్నారని, దానికి మైనింగ్ పర్మిషన్ లేదంటూ ఆ ప్రాంత వాసులతో కలిసి సోమిరెడ్డి రెండు రోజులు అక్కడే దీక్ష చేపట్టారు. ప్రభగిరిపట్నం కొండలను తవ్వేస్తుంటే ఇది అన్యాయమంటూ వెంటనే ఆపాలని పోరాటం చేశారు. వెంకటాచలం మండలంలో మైనింగ్ పర్మిషన్ లేకుండానే గ్రావెల్ తవ్వకాలు జరుగుతుంటే తక్షణం వాటిని ఆపాలని ఆందోళన చేయటమే కాకుండా ఉన్నత అధికారులు చర్యలకు దిగేలా ఉద్యమం నిర్వహించారు. ఒకవైపు సర్వేపల్లి ప్రజల సమస్యలపై పోరాటం చేస్తూనే పార్టీ కార్యక్రమాలను నిర్వహిస్తూ టీడీపీ బలోపేతానికి కృషి చేశారు. అలాగే జిల్లాలో పార్టీ శ్రేణులకి అండగా ఉంటూ జిల్లాలో పార్టీ నాయకులు గాని కార్యకర్తలు గాని అధికార పార్టీ వల్ల ఇబ్బందులు పడితే అక్కడకు వెళ్లి వారికి ధైర్యం చెప్పేవారు సోమిరెడ్డి. అధికారం ఉన్నా లేకపోయినా తాను సర్వేపల్లి ప్రజల వెంటే ఉంటానంటూ తన జీవితం సర్వేపల్లికి అంకితమని ప్రకటించారు. ఈ ఎన్నికల్లో గడప గడపకు వెళ్లి తాను నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేశానని, తనను అతి తక్కువ ఓట్లతో ప్రజలు ఓడిస్తున్నారని ఎందుకో అర్థం కావటం లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ఘోర పరాభవం దృష్ట్యా ఈసారి గెలుపు గుర్రాలకే టికెట్ ఇవ్వాలని భావించింది టీడీపీ అధిష్టానం. ఆ క్రమంలో మూడుసార్లు వరుసగా ఓడిపోయిన వారికి టికెట్ ఇవ్వబోమని నారా లోకేష్ ప్రకటించారు. దాంతో సోమిరెడ్డి టికెట్పై అయోమయం నెలకొంది. తొలి రెండు జాబితాల్లో ఆయన పేరును ప్రకటించలేదు. చంద్రబాబుతో ఉన్న అనుబంధంతో సోమిరెడ్డి కోడలు శృతికి టికెట్ ఇస్తారన్న ప్రచారం జరిగింది. కానీ సోమిరెడ్డి చక్రం తిప్పారు. వైసీపీ అభ్యర్థి కాకాణిని ఎదుర్కోవాలంటే ఆమె అనుభవం సరిపోదని, తానైతేనే కరెక్ట్ అని అధిష్టానానికి నమ్మకం కలిగించారు. టికెట్ ప్రకటన ఆలస్యమైనా టికెట్ తనకే వస్తుందన్న ధైర్యంతో తన ప్రచారాన్ని ఏ రోజూ ఆపలేదు. అధికారిక ప్రకటన రాకపోయినా ప్రజల్లోకి వెళ్లి పార్టీ ఆరు గ్యారంటీలను ప్రజలకు వివరించారు. టికెట్ కన్ఫర్మ్ అయ్యాక ఆయన ప్రచారాన్ని మరింత ఉధృతం చేశారు. తన కుమారుడు సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, కోడలు శృతిరెడ్డి, కుమార్తె సింధులతో కలిసి ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అనారోగ్యంతో బాధపడుతున్నా ఆయన తగ్గలేదు. ఓటర్ల వద్దకు వెళ్లి తనకు చంద్రబాబు నాయుడు చివరి అవకాశమిచ్చారని, ఈ ఒక్కసారి తనకు ఓటు వేసి గెలిపించాలని ఓటర్లను ప్రాధేయపడ్డారు. కుటుంబ సభ్యులు సైతం సోమిరెడ్డి చేసిన అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ చొచ్చుకుని వెళ్లారు. అధికార పార్టీపై భయంతో ఓటర్లు ఆయన ప్రచారంలో అంతగా పాల్గొనకపోయినా ఎన్నికల్లో మాత్రం ఆయనకు ఓటు వేసి ఘనంగా గెలిపించారు. పదహారు వేల రెండు వందల ఎనభై ఎనిమిది ఓట్ల ఆధిక్యంతో సర్వేపల్లిలో సోమిరెడ్డి ఇరవై ఏళ్ల తరువాత విక్టరీ కొట్టారు. ఓడిపోయినప్పుడే మంత్రి పదవి ఇచ్చిన చంద్రబాబు ఈసారి కూడా ఖచ్చితంగా కేబినెట్లోకి తీసుకుని కీలక శాఖ బాధ్యతలు కట్టబెడతారని సోమిరెడ్డి అభిమానులు ధీమా వ్యక్తం చేస్తున్నారు.